అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గంలో ప్రచారం జోరు. నా పేరు వీరాంజనేయులు. నేను ఒక టిప్పర్ డ్రైవర్, దళిత కుటుంబానికి చెందిన వాణ్ణి. నేను పేద కుటుంబంలో పుట్టినవాడు. శింగనమలలో పుట్టి పెరిగిన వ్యక్తిని. కష్టాలు ఏంటో తెలుసు నాకు. నా సేవ ప్రజలకు ఎల్లప్పుడూ అంకితం. మీ వీర అధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. ఆశీర్వదించండి, సేవకుడిగా పనిచేస్తా. శింగనమల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మీ ఎం. వీరాంజనేయులు. గడిచిన 58 నెలల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు పేద, మధ్యతరగతి ప్రజల జీవన స్థితిగతులను మార్చాయని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులు అన్నారు. శింగనమల మండలం గురుగుంట్ల, వెస్ట్ నరసాపురం, చిన్న జలాలపురం, శివపురం, బండమీదపల్లి, చక్రాయపేట, పోతురాజు కాల్వ గ్రామాలలో మన ఊరికి మన వీరా కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ఆయన చేపట్టారు. గ్రామాల్లో ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల లబ్ధిని ఆయా కుటుంబాలకు వివరించారు. శింగనమల పరిధిలోని బండమీదపల్లిలో పుట్టి పెరిగిన వ్యక్తిని, కష్టాలను చూసిన వ్యక్తిని మీ అందరి ఆశీర్వాదంతో గెలిపించుకుంటే నియోజకవర్గంలోని ప్రజలందరికీ సేవకుడిగా పనిచేస్తానని అభ్యర్థించారు. వీరాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల సమస్యలను తెలుసుకుని వారి అవసరాలకు అనుగుణంగా పనిచేసే మనసున్న నేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మాత్రమే అని కొనియాడారు. సంక్షేమ ఫలాలు కొనసాగాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోమారు సీఎంగా చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గ్రామాల్లోకి వెళుతూ ఉంటే అవ్వాతాతలు రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకుంటామని వారు చెబుతున్నారన్నారు. ప్రజలను ఇబ్బంది పెడుతున్న చంద్రబాబు నాయుడికి ఓటు అనే ఆయుధంతో ప్రజలు తగిన బుద్ధి చెబుతారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పట్టుకో పెద్దనా.
ప్రధానంగా ఈరోజు శింగనమల నియోజకవర్గంలోని వెస్ట్ నరసాపురం పంచాయతీ నందు గురుగుంట్ల, చిన్నజలాలపురము, చక్రపేట పంచాయతీ నందు శివపురము, బండమీదపల్లి, చక్రపేట, పోతురాజు కాలువ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి గడపకు వెళ్ళి ఈరోజు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, అభివృద్ధి ఎలా ఉందని చెప్పేసి వారిని అడిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అలాగే మళ్ళీ మన జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాము. అలాగే గత ప్రభుత్వాలలో జరిగిన సంక్షేమము, ఇప్పుడు జరిగిన సంక్షేమము ఒకసారి ప్రజలందరినీ అడుగుతున్నాము. అలాగే గత ప్రభుత్వంలో ఏదైనా పింఛను కావాలంటే జన్మభూమి కమిటీ ద్వారా పెట్టి అర్జీ ఏదైనా చెప్తేనే వాళ్ళు పింఛను వచ్చేది. ఈరోజు అలా కాదు. ఈరోజు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఈరోజు సంక్షేమ పథకం అందుతుంది.
బాబా.
డైరెక్టర్లు కావచ్చు, ఇలా ఎవరు తీసుకున్నా దాదాపు అంటే 56 కార్పొరేషన్లకు దాదాపు దాదాపు వందల మంది డైరెక్టర్లు ఈరోజు జగనన్న నియమించడం జరిగింది. ప్రతి ఒక్క కుల మతాలు భేదాలు లేకుండా కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడమని ఈరోజు ప్రతి ఒక్కరికి జగనన్న మంచి చేస్తూ పోతున్నాడు. కావున రాబోయే రోజుల్లో 45 రోజుల సమయం ఉంది. ఈరోజు ఈ 45 రోజులకు కాలం సమయం సమాధానం చెబుతుంది. ఖచ్చితంగా మళ్ళీ మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటాను మీ ద్వారా తెలియజేస్తున్నాను.